పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఉదయకాలపు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, నేటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథము 55వ అధ్యాయం మొదటి వచనం. దప్పిక గొన్న వారులారా నీళ్ల యొద్దకు రండి. ప్రియులారా, ప్రభువారు మనతో ఈ ఉదయకాలం మందు మాట్లాడుతున్న దేవుని యొక్క వాక్యము వాగ్దానం ఏమిటంటే, దప్పిక గొనిన వారులారా అనగా ఎలాంటి తృష్ణ, ఎలాంటి దాహనము, ఎలాంటి దప్పిక అంటే ఉదయకాలమందు మరి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు అని దావీదు రచించిన కీర్తన నుంచి మనం చదువుకున్నాం. ప్రియులారా, తృష్ణ అనేటువంటిది, దప్పిక అనేటువంటిది, దాహం అనేటువంటిది అది శరీర సంబంధమైనది కాదు. ఆత్మ సంబంధమైనటువంటి దాహము, ఆత్మ సంబంధమైన తృష్ణ, ఆత్మ సంబంధమైనటువంటి అనుభవం అది. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రియులారా, దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, దప్పికొనిన వారలారా అనగా ఆత్మీయ జీవితంలో తృష్ణ, దాహము, దప్పిక అనేది చాలా అవసరం. ఎందుకంటే దేవుని వాక్యం చదవటానికి, వినటానికి, గ్రహించటానికి, ధ్యానించటానికి, ప్రార్థించటానికి చాలా ముఖ్యమైనటువంటి సమయం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ యొక్క సమయాన్ని మనం ఏమాత్రం కూడా వృధా చేయకుండా దేవుని ధర్మశాస్త్రం అందు ఆనందించినట్లయితే దేవుడు నీ పట్ల గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. కాబట్టి ఉదయకాలం ఈ యొక్క మరి వాగ్దానం దేవుడు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ వందనాలు. ఉదయకాలం అన్ని ప్రియ బిడ్డలతో మాట్లాడారు. నిజమే నాయన, దప్పిగొన్న వారులారా నీళ్ళ యొద్దకు రండి నీ వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఒక్కరిని మీ మందిరానికి నడిపించండి. ప్రతి ఒక్కరిని నీ ధర్మశాస్త్రం గ్రంథమందు వాక్యలేఖనములు, వాగ్దానములు చదువుకున్నట్లు వారి మనసును ప్రేరేపించండి. ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా, సాక్ష్యముల ద్వారా అయ్యా ప్రభా మరి తండ్రి నీ యొక్క వాక్య వాగ్దానముల ద్వారా బిడ్డలు ఎంతగానో తృప్తిపరచబడినట్లు, దాహము దప్పిక తీర్చునట్లు కృప చూపించండి నాయన. దాహము తీర్చే దేవుడవు నీవు, దప్పిక తీర్చే దేవుడవు నీవు అయ్యా తండ్రి నాయన, జలముల యొద్దకు నడిపించే దేవుడవు నీవు. ఉదయకాలం మంది ఎవరైతే తృష్ణ కొని దప్పిక కొని అయ్యా ఉన్నారు, ఆత్మ దాహము ఆత్మ తృష్ణ కలిగి నా ప్రభ ఎంతమంది అయితే ఉన్నారో వారిని మీరు నడిపించమని అడుగుచున్నాం. దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి. ఉదయకాలపు దీవెనలతో బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించమని మా ప్రభువును మా రక్షకుడిని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుకు మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.